హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే డ్రాప్ నెక్ కట్టింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఆది జాకెట్ని తీసుకొని ఇలా నడుము ఎంతైతే ఉందో అంత మార్కింగ్ వేసుకొని ఇలా అవుట్లైన్ ఎక్కడి వరకు ఖర్చు ఉందో అక్కడికి ఒక చిన్న మార్జిన్ వేసుకొని హైట్ ఎంత ఉందో చెక్ చేసుకొని పైన కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఆది జాకెట్ని నీట్గా ఇలా సర్దుకుని ఎంతైతే మార్కింగ్ ఉందో అక్కడ కంటే కొంచెం ఎక్కువ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. క్రిందికి కూడా ఇలాగా నెక్ డ్రా చేసుకోవాలి. మీరు కనుక ఆది బ్లౌజు ఇలా డ్రాప్ షేప్లో లేకపోతే క్రిందకి 3.5 నెక్, ఈ డ్రాప్ కోసం 6 ఇంచులు పొడవు, 3 ఇంచులు వెడల్పు, ఇలా 6 ఇంచులు పొడవు, 3 ఇంచుల వెడల్పు ఇలా మార్క్ చేసుకొని ఇలా మార్జిన్ వేసుకొని ఆది బ్లౌజ్తో నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్కి చంక దగ్గర కరువు పైకి ఉంది, దాన్ని నేను అడ్జస్ట్ చేసి కటింగ్ చేస్తున్నాను. ఇలా నడుం దగ్గర 1 ఇంచు డాట్స్ కోసం మార్కింగ్ వేసుకొని చంక లూజు ఎంత ఉందో కొలుచుకోవాలి. 8 ఇంచులు ఉంది. ఇలా చెస్ట్ లూజు 9 ఇంచులు ఉంది. ఇలా మార్క్ వేసుకొని చెక్ చేసుకుంటే నాకు 7 ఇంచులకి హ్యాండ్ కర్వ్ అనేది ఉంది చంక లూజు. కాబట్టి దాన్ని ఇలా కిందకి కిందకి డ్రా చేసుకొని కర్వ్ స్కేల్తో ఇలా మార్జిన్ వేసుకొని చెక్ చేసుకుంటే కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది. ఇలా మార్క్ వేసుకొని కట్ చేసుకోవటమే. ఇలా అవుట్లైన్ మొత్తం కట్ చేసుకొని ఒక్కసారి షేప్ సరిగ్గా ఉందో లేదో కర్వ్ స్కేల్తో చెక్ చేసుకొని ఇలా రౌండ్ షేప్తో మార్కింగ్ వేసుకుని, మార్కింగ్ వేసుకునేప్పుడు జాగ్రత్తగా మార్క్ వేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయితే నెక్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళు జాగ్రత్తగా మార్క్ వేసుకోవాలి. ఇలా కట్ చేసేయాలి. టాప్ షేప్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. Please support my channel, please subscribe friends. Thank you for watching.